ఏబిఎన్ రాధాకృష్ణ అప్పుడప్పుడు ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాడు. తమకు నచ్చినటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్లను లేకపోతే మాజీ ఐపీఎస్ ఆఫీసర్లను పిలిపించుకొని ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు. ఆ అధికారుల దగ్గర నుంచి ఏదో ఒక పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్గా ఆన్సర్ రప్పించుకుంటే దాన్ని ఎల్లో మీడియాలో వేసుకొని బీభత్సంగా తిప్పుదామని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ ఎక్కడికైనా దొరకవు. వాళ్ళు చెప్పే సమాధానాలు విని ఒక్కోసారి రాధాకృష్ణ షాక్ అవుతూ ఉంటాడు, వైసీపీకి ఫేవర్ చేస్తూ ఉంటాడు. దాంట్లో భాగంగానే మొన్న మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన విఆర్ఎస్ తీసుకున్నాడు. సో ఆ విఆర్ఎస్ తీసుకొని ఆయన ఇప్పుడు రెస్ట్లో ఉన్నాడు, ప్రవీణ్ ప్రకాష్. ప్రవీణ్ ప్రకాష్ వింటేనే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాడు నేడు కార్యక్రమం బాగా గుర్తొస్తుంది. స్కూల్ యొక్క నాడు నేడు కార్యక్రమం. ఆయన పేరు వింటేనే అవన్నీ కూడా గుర్తొస్తాయి. అలా ఉండాల. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లని, కొంతమంది చీఫ్ మినిస్టర్లని పేర్లు ఎత్తితే పలానా పలానా అనేసి గుర్తు రావాలి. కానీ కొంతమంది చీఫ్ మినిస్టర్గా పనిచేశారు, వాళ్ళ పేర్లు చెప్పుకునే కానీ 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటారు, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసామంటారు. కానీ వాళ్ళ పేరు చెప్తే ఒకటి కూడా ప్రజల మైండ్లో నుంచి ఒకటి కూడా రాదు. ఈ సోదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, నిన్నగాక మొన్న రాధాకృష్ణ తన ఏబిఎన్ ఛానల్కి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ప్రవీణ్ ప్రకాష్ గారిని పిలిపించి ఇంటర్వ్యూ చేశాడు. గత పరిపాలన మీద, గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద అనేక రకాలుగా ప్రశ్నలు వేశాడు. ప్రశ్నలో భాగంగా మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారి గురించి కూడా రాధాకృష్ణ లేవనెత్తడం, దానికి కరెక్ట్ అయినటువంటి సమాధానం చెప్పాడు ప్రవీణ్ ప్రకాష్ గారు. ఎవరికీ తెలియంది, ఈవెన్ వైసీపీ కూడా తెలియదేమో, వైసీపీ నాయకులు కూడా తెలియదేమో. అటువంటి సీక్రెట్ని మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ప్రవీణ్ ప్రకాష్ గారు బయటపెట్టాడు. ఆనాడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని జగన్మోహన్ రెడ్డి గారు తీసేశాడు. రిటైర్డ్ అయ్యే 3-4 నెలలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసి పక్కన వేశాడు, అన్యాయం చేశాడు, దుర్మార్గం. ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని బాగా అభిమానించే వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు. కానీ ఎందుకు సడన్గా తీసి పక్కన వేసాడు? తర్వాత తీసి పక్కన పెట్టడం వల్ల తర్వాత 2024 ఎలక్షన్ ముందు ఇదే ఎల్వి సుబ్రహ్మణ్యం ఏ విధంగా వైసీపీకి అగెనిస్ట్గా ప్రచారం చేశారో కూడా మనం చూసాం. మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎల్వి సుబ్రహ్మణ్యంని ఆనాడు సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన వేయడానికి గల కారణాలు చాలా స్పష్టంగా ప్రవీణ్ ప్రకాష్ గారు చెప్పడం జరిగింది.
ఎల్వి సుబ్రహ్మణ్యం సీఎస్గా జగన్ తీసేశారని తప్పుడు ప్రోపగండా చేశారు. తాను సీఎంగా పరిపాలనకు కొత్త, తన చేతిని పట్టుకొని నడిపించు అన్నా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని తీసేశారంటే ఎంత బలమైన కారణం ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. సీఎంగా తనకున్నది 5 ఏళ్ళు, అంతలోనే ప్రజలకు మంచి చేసి తాను తిరిగి అధికారంలోకి రావాలని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు. దాంట్లో భాగంగానే నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలతో ధీటుగా చేయాల్సిన అవసరం ఉంది, చేయాలని అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రైతులకు అన్నీ ఒకే చోట దొరికేలా చేయాలని చెప్పేసి రైతు భరోసా కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచన చేశారు. ఆలోచన చేస్తే సరిపోదు, దాని ఇంప్లిమెంటేషన్ చాలా క్లిష్టంగా ఉంటుంది. ఇంప్లిమెంటేషన్ చేయాలంటే అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, బాగా టాలెంటెడ్ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లుగా అధికారులు కావాలంటే ఊరికే అయిపోదు. దాని మీద చర్చ పెట్టాలి, ఐఏఎస్ ఆఫీసర్ల యొక్క ఒపీనియన్ తీసుకోవాలి. ఇంకా ఎక్కడైనా తక్కువ ఉంటే, ఎక్కడైనా సరే అనుభవం కలిగినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉంటే పిలిపించుకోవాలి. చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆనాడు నాడు నేడు మీద చర్చిస్తున్న సమయంలో అప్పటి విద్యాశాఖ సెక్రటరీ రాజశేఖర్ గారు తనకు టెక్నికల్ విషయాల్లో అంత అనుభవం లేదు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మురళీ గారిని తెచ్చుకుంటే బాగుంటుంది, ఆయనకు బాగా ఫుల్ నాలెడ్జ్ ఉంది, సో పర్మిషన్ ఇస్తే ఆయన ఇక్కడ తెప్పించుకుంటాం సార్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకున్నాడు రాజశేఖర్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకే అలానే చేయండి అని చెప్పేసి చెప్పాడు. అదేవిధంగా ఆర్బీకే సెంటర్ గురించి చర్చిస్తున్నప్పుడు అప్పటి వ్యవసాయ శాఖ సిఎస్గా ఉన్నటువంటి మాలకొండయ్య తాను అప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నాడంట. ఇన్ఛార్జ్గా ఉన్నాను, తనను పూర్తి స్థాయిలో పదవి ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను, నాకు పీస్ఫుల్గా ఉంటుంది, సక్సెస్ఫుల్గా చేస్తాను అని చెప్పేసి ఆనాడు పూలం మాలకొండయ్య జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగిందంట. ఈ రెండింటి విషయాలకు సంబంధించి నోటి ఫైల్ చేసి ఆనాటి సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి, తెలంగాణలో ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మురళీ గారిని ఇక్కడ తెచ్చుకోవడం, అదేవిధంగా మాలకొండయ్య గారికి పూర్తి ఇన్ఛార్జిగా చేయడం. ఈ రెండింటిని నోటిఫై చేస్తూ సిఎస్ గారికి లెటర్ పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. నోటిఫై ఆయన దాన్ని ఫైల్ని పెండింగ్లోనే పెట్టాడు, సైన్ చేయలే. ఆయన ఎన్ని రోజులకు నిర్ణయం తీసుకోకపోతే ప్రవీణ్ ప్రకాష్ గారిని సిఎస్ దగ్గరికి పంపి కథ ఏందో తేల్చమని చెప్పేసి అడగడం, ఆయన స్టిల్ దాన్ని అలానే పెండింగ్లో పెట్టడం, తర్వాత రివ్యూ మీటింగ్లో మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్లు అక్కడికి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చెప్పడం, సార్ ఇప్పటివరకు మీరు డెసిషన్ తీసుకోలేదు, మీరు డెసిషన్ తీసుకోకపోతే మేము ఎలా పని చేయగలమని చెప్పేసి అడిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారంట, ఏంటి నేను ఆల్రెడీ పంపించేసా కదా నోటిఫై చేసి, ఇంకా అప్రూవల్ రాలేదా అని చెప్పేసి అడిగితే ఆనాటి సిఎస్ గారు దాన్ని అప్రూవల్ చేయలే, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. దాంతోనే జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం కోపం, ఎమోషనల్గా ఫీల్ అయిపోయాడు, చాలా ఫీల్ అయిపోయాడు. నేను అన్నగా భావించి నా చేతులు పట్టుకొని నడిపించానని చెప్పేసి అడిగినటువంటి సిఎస్ గారు నాకే ద్రోహం చేస్తున్నాడా అన్న బాధ, ఎమోషనల్గా ఫీల్ అయిపోయాడు. ఒక సీఎంగా ఉండి రెండు చిన్న పోస్టింగ్లో తాను రికమెండ్ చేస్తే సిఎస్ గారు తీసుకోకపోతే ఇంకా తాను సీఎంగా ఉండే ప్రయోజనం ఏమిటి అని చెప్పేసి బాధపడ్డాడంట. ఆ రోజు నుంచి సిఎస్ సీఎం గారిని ఏ రోజు కూడా కలవలేదంట. సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేదంట. అలాగే విలేజ్ కోర్టుల మీద కూడా అభిప్రాయ భేదాలు రావడం వల్ల దీనిపైనే ప్రవీణ్ ప్రకాష్కు నోటీసులు కూడా ఇచ్చారంట సిఎస్ గారు. ప్రవీణ్ ప్రకాష్ గారు నోటీసులు ఇచ్చారు డైరెక్ట్గా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆనాటి సిఎస్గా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని జగన్మోహన్ రెడ్డి గారు జీఏడీకి ఎక్కడికో పంపించేశారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన ఆలోచన విధానానికి ఒక బృహత్కర కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు దానికి అధికారులందరూ కూడా సహకరించాలి. అలా చేయకపోగా ఇలా చేస్తే ఏ ముఖ్యమంత్రి అయినా సరే అలానేగా చేస్తారు. అందుకే సుబ్రహ్మణ్యం గారు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తనకు చేసినటువంటి అవమానాన్ని మర్చిపోయి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని, ఇచ్చినటువంటి గౌరవాన్ని కూడా మర్చిపోయి తీసేసి, అందుకే ఎల్వి సుబ్రహ్మణ్యం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తనకు చేసినటువంటి అవమానాన్ని మర్చిపోయి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని, ఇచ్చినటువంటి గౌరవాన్ని కూడా మర్చిపోయి తీసేశారని కక్షతో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా 2024 ఎన్నికల్లో పనిచేశాడు. నమ్మక ద్రోహులు, నమ్మకమైనటువంటి వ్యక్తులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావించినటువంటి వ్యక్తులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముంచేశారు. ఈయన ఒకడే కాదు, చాలామంది ఉన్నారు. సొంత కుటుంబీకులే ఆయనకి చేసిన నష్టాన్ని చేసేశారు. మళ్ళీ ఇటువంటి వాళ్ళు దానికి తోడయ్యారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి బాగా అనుకూలమైంది, తెలుగుదేశం పార్టీకి కూడా బాగా అనుకూలమైంది. బాగా గట్టిగానే ప్రోపగండా చేశారు, గట్టిగానే నెగిటివ్గా క్రియేట్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే రెండు నిర్ణయాలు, అవి కూడా మంచి నిర్ణయాలు. నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలని నాడు నేడు కింద అభివృద్ధి చేయాలనడం తప్ప ఆర్బీకేలను తీసుకురావడం అనేది తప్ప, రైతులకి ఒకే చోట అన్ని వసతులు కల్పించడం అనేది ఒక బృహత్కరమైన కార్యక్రమం అది. మరి వాటికి ఇటువంటి అధికారులు అడ్డుపడుతుంటే ఏ ముఖ్యమంత్రి ఆ స్థాయిలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే కోపగించుకుంటారు, తీసి పక్కన పెడతారు. ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, పట్టించుకోకపోతే తీసిన పక్కన పెడతారు. మరెందుకు ముఖ్యమంత్రిగా ఉండేది? ముఖ్యమంత్రిగా ఉండేది మనిషి ఏ వ్యక్తి అయినా సరే అధికారుల్ని పని చేయించుకోవడం, ప్రజల కోసం పనిచేసే విధంగా మలుచుకోవడమే ముఖ్యమంత్రి గారి పని. వాళ్ళు ఆ పని చేయకపోతే ఇంకా ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇంకా? కాబట్టి ఆయన బాధపడ్డాడంట. నమ్ముకున్న వ్యక్తులు కూడా నాకు ద్రోహం చేస్తున్నారు అని చెప్పేసి బాధపడ్డాడంట. తప్పదు ఇంకా. ఆయన అనుకున్నవి సాధించాలంటే ఇటువంటి వ్యక్తుల్ని కంపల్సరీగా పక్కన పెట్టాల్సిన అవసరం కూడా ఉంది అనేసి భావించి అతన్ని ఆ రోజు పక్కన పెట్టడం జరిగింది. దాన్ని కొంతమంది నెగిటివ్గా క్రియేట్ చేశారు. ప్రజలకి ఇంకొక వేలో చూపించడం జరిగింది. ప్రజలు ఇదే నిజమని చెప్పేసి నమ్మేశారు. ఇప్పుడు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ప్రవీణ్ ప్రకాష్ గారు చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పాడు, పచ్చ మీడియాలో కూర్చొని చెప్పాడు ఆయన. ఇప్పటికైనా సరే నమ్మండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ద్రోహం కాదు. ఇటువంటి వ్యక్తుల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నిర్ణయించుకున్నాడు. కాబట్టి కొంతమంది వ్యక్తుల్ని అక్కడ కూర్చోబెట్టాడు.